హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి అలసందలతో పులావ్ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి, ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడన్నా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మీకు అలసందలు వచ్చేసేసి రెండు రకాలు ఉంటాయండి. ఈ కొంచెం రెడ్డిష్ కలర్లో ఉండే ఏంటంటే కొంచెం ఒగరు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి వైట్ కలర్లో ఉండేవి అంత ఒగరు అనిపించవు. ఇక్కడ నేను మీకు రెండు రకాలు చూపించాలని చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఈ పులావ్ వచ్చేసేసి రెడ్డిష్ కలర్ వాటితో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం లైట్, అంటే అంత ఒగరు అనిపించవు కానీ లైట్గా ఒగరు అనిపిస్తాయి రెడ్డిష్ కలర్వి. ఇక్కడ నేను రెండు రకాలు చూస్తున్నాను కదా, ఇవి రెండు రకాలు వచ్చేసేసి అలసందలండి. ఒకటి వైట్ కలర్వి, ఇంకో రెడ్ కలర్వి. ఇక్కడ రెడ్ కలర్తో ప్రిపేర్ చేస్తున్నాను కదా, ముందుగా క్లీన్ చేసేసుకొని నానపెట్టేసేసుకున్నాను. ఇవి వచ్చేసేసి నేను ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానపెట్టుకున్నానండి. ఈ విధంగా మనకి వేలుతో అలా గిచ్చితే ఏంటంటే మెత్తగా ఉండాలి, అలసందలు అనేది గట్టిగా ఉండకుండా మెత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ పులావ్లో నేను డైరెక్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను, మళ్ళీ సపరేట్గా ఉడికించుకొని యాడ్ చేయకుండా మనం డైరెక్ట్గా రైస్లోకి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవనేది చాలా త్వరగా మెత్తగా అయిపోతాయి, త్వరగా ఉడికిపోతాయి. ఆలు అయితే ఎంత తొందరగా ఉడికిపోతాయో ఈ అలసందలు కూడా అంతే తొందరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి టమోటా, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి. టమోటా అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటట్టు చూసుకోండి. అలాగే ఇక్కడ నేను నాటు టమోటానే యూస్ చేస్తున్నాను. కొంచెం పులుపు ఎక్కువగా ఉన్నదైతేనే ఈ అలసందల పులావ్లోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ పులావ్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి తీసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకున్నాను అనమాట. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అవన్నీ యాడ్ చేశాను. అలాగే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వచ్చేసి సోంపు అండ్ ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. కంపల్సరీ దీనికి నాటు టమోటా తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ హైబ్రిడ్ టమోటా తీసుకుంటే ఏంటంటే కొద్దిగా చింతపులుసు అనేది యాడ్ చేయండి. మనకి కొంచెం పుల్లగా ఉంటేనే మన అలసందలు అనేది డామినేట్ చేయకుండా చాలా బాగుంటుంది అనమాట. లేకపోతే అలసందలు అనేది కొంచెం ఒగరు ఉంటాయి కదా, ఆ ఒగరు అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ నేను తాలింపులోకి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అనేది పొడుగ్గా కట్ చేసేసుకుని యాడ్ చేసేస్తాను. యాడ్ చేసిన తర్వాత ఇవి ఫ్రై చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే రెడ్డిష్గా కాకుండా ఫ్రై చేసేసుకోండి. ఎక్కువ రెడ్డిష్గా అయ్యాయనుకోండి మనకి టేస్ట్ అనేది అంత బాగోదనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ అట్లాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. మనకి ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. మనకి ఫిఫ్టీన్ మినిట్స్ లోపే రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ అంతేకాకుండా ఈ రైస్ అనేది నార్మల్ రైస్ మనం ఇంట్లో వండుకుంటాం కదా, అలా నార్మల్ రైస్తో ప్రిపేర్ చేశాను. మనకు కావాలనుకున్నట్టే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఆనియన్స్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
మనకి ఏంటంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు కొంచెం కచ్చపచ్చగా దంచింది యాడ్ చేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను. పసుపు అనేది మన ఆప్షనల్ అండి, కానీ యాడ్ చేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక చిన్న టేబుల్ స్పూన్తో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసాను. పసుపు యాడ్ చేసేసి పసుపు కూడా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి టమోటా యాడ్ చేసుకోవాలి. టమోటా యాడ్ చేసిన తర్వాత టమోటా అనేది మొత్తం మెత్తగా అంత అయ్యేంత వరకు మగ్గిచ్చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్స్ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ టమోటా అనేది యాడ్ చేస్తున్నానండి. టమోటా క్వాంటిటీ ఎక్కువగా ఉంటట్టు చూసుకోండి, అలా అయితేనే ఈ పలావ్లోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్ ఆనియన్ కొంచెం తక్కువగా ఉన్నా పర్లేదు, కానీ టమోటా క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఈ టమోటాలోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది కొంచెం హైలోనే పెట్టేసేసుకొని ముక్క మెత్తబడి కొంచెం గుజ్జుగా అంటే గ్రేవీలాగా అయ్యేంత వరకు మగ్గిచ్చేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసేసుకొని హైలో పెట్టేసేసి మూత పెట్టేసేసుకొని ఒక టూ are three minutes అండి, ఎక్కువసేపు కాదు, మళ్ళీ అలానే వదిలేస్తే మాడిపోతుంది కదా. నేను ఇక్కడ స్టవ్ అనేది హైలోనే ఉంచుకున్నాను. ఒక టూ are three minutes హైలోనే ఉంచేసేసి మూత పెట్టి మగ్గిచ్చేసుకున్నాను అనమాట. ఇక్కడ మనం చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, టమోటా అనేది మెత్తగా మగ్గిపోయింది. ఈ విధంగా టమోటా అనేది మొత్తం మెత్తగా మగ్గిన తర్వాత అలసందలు అనేది యాడ్ చేసుకోవాలి. అలసందలు ఈ టమోటా గ్రేవీతో పాటు మగ్గాలండి, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలన్నమాట. అలసందలు అనేది అలా మగ్గుతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఉడుకుతాయా లేదా అని డౌట్ ఉంటే మాత్రము కావాలనుకుంటే కుక్కర్లో ఒక విజిల్ పెట్టేసేసుకొని అది కావాలన్నా అట్లా యాడ్ చేసేసుకోవచ్చు. కానీ మనం ఎక్కువసేపే నానపెట్టుకున్నాం కదా, ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానపెట్టుకున్నాం కాబట్టి మనకి మగ్గడం కూడా తొందరగానే మగ్గిపోతాయి అన్నమాట. ఎక్కువ మరీ మెత్తగా అయితే కావు, తినేయడానికి వీలుగా మెత్తగానే మగ్గుతాయి. మనం వేలుతో ప్రెస్ చేస్తే కూడా ఈజీగా తెలిసిపోతుంది మనకి రైస్ మగ్గిన తర్వాత. అలసందలు యాడ్ చేసిన తర్వాత ఈ టమోటా గ్రేవీలో అలసందలు అనేది ఒక టూ are three minutes బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా అలానే మూత పెట్టేసేసి మగ్గిచ్చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను స్టవ్ అనేది మీడియంలోకి అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసేసి మగ్గిచ్చేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి అడుగు మాడుతుందా లేదా అని, అడుగు అంటే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయింది. ఆ టమోటాల్లో వాటిలో ఫ్రై అయితే ఆ స్మెల్ అది మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. నాకు ఒక ట్వంటీ పర్సెంట్ ఉడుకుతుందండి, మరీ ఎక్కువైతే ఉడకదు, ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతుందన్నమాట. గింజల చేతితో పట్టుకుంటే కొంచెం లైట్గా అటు ఇటు క్రష్ అవుతూ ఉంటుంది, మనం వేలతో ఇట్లా కొంచెం నలిపితే తెలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి రైస్ తీసుకుంటున్నానండి. దానికి ఒక్కొక్క గ్లాస్కి వచ్చేసి టూ గ్లాసెస్ చొప్పున నేను వాటర్ అనేది ఒక ఫ్లై ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలసందలు అనేది ఈ వాటర్లోనే మనకి ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికితేనే బాగుంటుంది, లేకపోతే కొంచెం ఒగరొచ్చేస్తుంది అనమాట. మనకి టమోటా అనేది తగ్గిందనుకోండి, అంటే ఆ పులుపు అనేది తగ్గినా లేకపోతే హైబ్రిడ్ టమోటా యూస్ చేసినా మనకి ఈ విధంగా మసిలేటప్పుడు ఏంటంటే వాటర్ అనేది ఆ టైంలో కొద్దిగా చింతపులుసు అనేది యాడ్ చేయండి. ఎక్కువ యాడ్ చేయకూడదండి. పల్చగా ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా చింతపులుసు అనేది యాడ్ చేసేయండి. ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట, మనకి అలసందలు ఉడికాయా లేదా అనేది ఒకసారి అనేది చెక్ చేసుకుంటున్నాను. మనం వేలుతో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినట్టు తెలిసిపోతే అలసందలు అనేవి ఉడికినట్టు అనమాట. మనకి తెరల కాగాలండి, బాగా కాగాలి ఆ ఎసరు అనేది, వాటర్ అనేది బాగా కాగాలి. నెక్స్ట్ వచ్చేసి రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను ముందుగా నానపెట్టేసేసుకున్నాను. నానపెట్టిన రైస్ అనేది మొత్తం యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసిలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనకి అలసందలు ఇవన్నీ ఒక సైడ్కి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మధ్య మధ్యలో ఒకసారి అటు ఇటు కదుపుతూ ఉడికిచ్చేసేసుకుంటే సరిపోతుంది. రైస్ యాడ్ చేసిన తర్వాత మనము ఒకసారి ఉప్పు కారం అవి సరిపోయాయో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. మనకి కారం అనేది సరిపోతుంది, ఎందుకంటే మనం స్పైసెస్ యాడ్ చేసుకున్నాం కదా బిర్యానీ మసాలా, ఆ ఘాట్ అది సరిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చెక్ చేసుకొని కావాలనుకుంటే కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసి మీడియంలో మనకి ఒక పొంగు వచ్చి ఉడికే టైంలో స్టవ్ అనేది మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మగ్గిచ్చేసుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ బిలోనే రెడీ అయిపోతుందండి రైస్ వచ్చేసి. మార్నింగ్ లంచ్ బాక్స్లో కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏదైనా ట్రావెలింగ్ కావాలన్నా కానీ ఈజీగా అండ్ కొంచెం కొత్తగా ఉంటుందన్నమాట అలసందల రైస్ అనేది. ఇక్కడ నేను వాటరు ఫిఫ్టీ పర్సెంట్ అబ్జర్వ్ అయ్యేంత వరకు స్టవ్ అనేది హైలో పెట్టేసేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసేసుకొని కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసేసాను. కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మగ్గిచ్చేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత రైస్ అనేది ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి రైస్ అంతా అలసందలు ఇవన్నీ తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. లేదా ఒకే సైడ్ ఉండిపోతాయండి, ఒకే సైడ్ ఉండిపోయి మనకి రైస్ మొత్తం కలవకుండా సరిగ్గా ఉడకకుండా అలా అయిపోతుందన్నమాట. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయాయి, ఒక టూ మినిట్స్లో మగ్గిపోతుంది అనే టయానికి వదిలేసేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ మనకు వాటర్ క్వాంటిటీ ఏమన్నా తగ్గింది అనుకోండి, మనం మూత పెట్టుకుంటాం కదా, ఆ మూత మీద వాటర్ అనేది యాడ్ చేసేసుకుని స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఆ వాటర్ అనేది ఈ రైస్ అనేది గుంజుకొని ఆవిరికి మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. లైట్గా అంటే కొద్దిగా వాటర్ పడతాయి అన్నప్పుడు, ఎక్కువ క్వాంటిటీలో వాటర్ పడతాయి అన్నప్పుడు ఏంటంటే పక్కన మరిగించుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సరిపోయాయండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది రైస్ వచ్చేసేసి. పొడి పొడిగాను చాలా బాగా వచ్చింది రైస్. నేను మార్నింగ్ ప్రిపేర్ చేశాను అనమాట లంచ్ బాక్సెస్ కోసం అని, చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. రైస్ కూడా ఎంత మెత్తగా ఉడికిపోయిందో అంటే చేయితో నలిపితే మెత్తగా ఉంది, కానీ నార్మల్గా రైస్ చూస్తే మాత్రం పొల్లులు పొల్లులుగా చాలా బాగుంది.
నార్మల్గా దేవుడి కాడ ప్రసాదాలు కూడా చేస్తూ ఉంటాం కదా, వాటికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి ఈ రైస్ అనేది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కొత్తగా చాలా బాగుంటుంది రైస్ అనేది. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఒకసారి కింది నుంచి పైకి మొత్తం తిరిగేస్తున్నాను అనమాట రైస్ అనేది. రైస్ అయిన తర్వాత నేను ఏంటంటే ఒకసారి కింది నుంచి పైకి కొంచెం అటు ఇటు కదిపేసేసి ఇంకా మూత పెట్టేసేసి ఆవిరికి ఒక టూ మినిట్స్ వదిలేస్తాను. చాలా బాగా రెడీ అయిపోయింది రైస్. నేను ఇక్కడ సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నానండి. ట్రై చేయడం మాత్రం అసలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ నేను అలసందలు కూడా ఎలా ఉడికాయి అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకటి చేయితోటి నలిపి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి అంటే అంత పర్ఫెక్ట్గా ఉడికాయి అనమాట. మనకి మనం ఫిఫ్టీ పర్సెంట్ ఎసర్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది కంపల్సరీ ఉడకాలి. ఉడికిన తర్వాత రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఉడకంది రైస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి ఓగర్ అనేది తగులుతుందన్నమాట. ఇక్కడ రెడీ అయిపోయింది, సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. నెంబర్ వన్ వచ్చేసేసి అలసందలు కరెక్ట్గా ఉడకాలి. నెంబర్ టూ వచ్చేసేసి పులుపు కరెక్ట్గా ఉండాలండి ఈ రైస్లోకి. ఒకవేళ పులుపు ఏమన్నా తగ్గిందనుకోండి మనకు ఒగరు అనిపిస్తుంది రైస్ అనేది. కొద్దిగా చింతపులుసు యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.